మనలో రక్షణ వ్యవస్థ బాగా ఉన్నప్పుడు మన శరీరంలో T cell factor 7 అనేది రక్త పరీక్ష చేసినప్పుడు అది బాగుంటుంది అని శాస్త్రజ్ఞులు కనుక్కోవటం జరిగింది. మామూలుగా ఈ T cell factor 7 మన శరీరంలో ఉండవలసిన మంచి విధంగా ఉంది అన్నప్పుడు మనకి ఏమి బెనిఫిట్స్ వస్తాయంటే, మన శరీరములో రక్షణ వ్యవస్థ సరిగా ట్రాక్లో ఉండి ముసల్తనంలో కూడా ఇమ్యూనిటీ తగ్గకుండా మరి వైరస్ బ్యాక్టీరియాలను చంపటం, వాటి వల్ల జరిగిన డ్యామేజ్ని రిపేర్ చేయటం, మళ్ళీ రికవర్ అయ్యి త్వరగా నార్మల్ కండిషన్కి బాడీని తీసుకురావటానికి ఇట్లాంటి వాటన్నిటికీ T cell factor 7 బాగా ఉన్నప్పుడు జరుగుతున్నది. అట్లాగే ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అంటారు. మనకు రకరకాల క్రానిక్ డిసీజెస్, ఇన్ఫ్లమేషన్స్ రావడానికి కారణమయ్యే markers TNF alpha, IL-6, D dimer, CRP ఇలాంటివి టీ సెల్ ఫ్యాక్టర్ ఎవరిలో అయితే ఎక్కువ ఉంటున్నదో అలాంటప్పుడు ఇవి బాగా తక్కువ ఉంటున్నాయి వీళ్ళకి హాని కలిగించే ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అని ప్రూవ్ అయింది. కాబట్టి T cell factor 7 అనేది మనలో బాగా పెరగాలి అంటే మన ఇమ్యూనిటీ ప్రొడ్యూస్ చేయాలి దాన్ని. మరి మీ బాడీలో IGF-1 అనేది కనుక లివర్ నుంచి తయారైనప్పుడు వాళ్ళల్లో T cell factor 7 బాగా పెరుగుతున్నది అని రుజువైందనమాట. IGF-1 అనేది మీలో పెరిగితే ఇన్సులిన్ లైక్ గ్రోత్ ఫ్యాక్టర్ అంటారు. మరి T cell factor ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుందట. అంటే రక్షణ వ్యవస్థ బాగున్నట్టు గుర్తు అనమాట. మరి IGF-1 పెరగాలంటే మీరు ఎర్లీగా డిన్నర్ని 6-6:30 లోపే నట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి న్యాచురల్ డైట్ని కనుక తినగలిగితే పడుకునే లోపు 9 మీ పొట్ట ఖాళీగా ఉంటే IGF-1 పెరిగి అది ఇమ్యూనిటీ సెల్స్ని యాక్టివ్గా చేసి ఈ టీ సెల్ ఫ్యాక్టర్ని మీ లోపల పెంచేటట్టు చేస్తుంది. ఈ T cell factor 7 కనుక మీ లోపల బాగా ఉంది లేదు తెలుసుకోవాలంటే కాస్త జీన్స్ టెస్ట్ చేస్తుంటారు కదా, అలాంటి చోట చేయించుకోవచ్చు. అట్లాగే మన కోవిడ్ వైరస్ వచ్చినప్పుడు మంచి మంచి పెద్ద ల్యాబ్స్లో ఇలాంటివి టెస్ట్ చేశారు చూసారా, అలాంటి చోట కూడా చేస్తుంటారు. కాబట్టి IGF-1 పెంచుకుంటే తద్వారా T cell factor 7 బాగా పెరిగి మనలో ఇమ్యూనిటీ మంచిగా ఉన్నట్టు T cell factor 7 మంచిగా ఉంటే అని అర్థం అన్నమాట. ఇలాంటి మంచి అలవాట్లు ఆహారం ద్వారా IGF-1 పెంచుకుంటూ T cell factor 7 కూడా మనం బాగా పెంచుకోగలిగితే మనలో ఇమ్యూనిటీ ఆరోగ్యకరంగా పనిచేస్తుంది. ముసలితనంలో కూడా మనం ఇమ్యూనిటీని తగ్గించుకోకుండా మంచిగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది.